Praise the Lord. Welcome to Almighty Miracle Ministry program.
దేవునికి స్తోత్రం కలుగుగాక. సర్వశక్తుని యొక్క అద్భుత కార్యములకు మీకు స్వాగతం చెప్తున్నాను.
Today I would like to talk about soap.
ఈరోజు సోప్ అంటే మనం స్నానం చేసే సబ్బు, సోప్ అంటే ఏంటో దాని గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను.
Generally, we use soap daily to cleanse our body from all the bacteria that we get through the day.
సాధారణంగా మనం సబ్బుతో ఎందుకు స్నానం చేస్తామంటే మనకు సూక్ష్మజీవులు మన శరీరంలో ప్రవేశించకుండా చక్కగా సబ్బుతో స్నానం చేస్తే మన శరీరం ఆరోగ్యంగా ఉండే ఏ రోగాల దగ్గరికి రావని చేస్తూ ఉంటాం సబ్బుతో.
But today I'm talking about a different soap,
నేను ఈరోజు వేరొక సోప్ సబ్బు గురించి మాట్లాడబోతున్నాను,
which will help us to cleanse us from our sins and from our every activity that we do, which is not according to Christ.
యేసు ప్రభువుకు విరోధంగా చేసే ప్రతి కార్యం కానీ పాపం కానీ వాటి నుంచి విడుదల కలిగేటట్లు ఈ సబ్బు గురించి నేను మాట్లాడుతున్నాను.
In soap, S means scripture.
సోపులో ఎస్ అంటే మీరు ఈజీగా అంటే చక్కగా గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉన్నట్లు ఎస్ అంటే స్క్రిప్చర్, వాక్యము.
As scripture means, in John 1:1, it says that God was Word and Word was with him.
యోహాను సువార్త 1వ అధ్యాయంలో ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను.
In Hebrews 4:12, we also see that the Word is active and it's living and it is a two-edged sword.
హెబ్రీ పత్రిక 4:12 ప్రకారము దేవుని వాక్యము రెండంచులు గల ఖడ్గము, దాని ద్వారా మనము సాతాన్ని జయించవచ్చు.
So, my dear friends, we need to meditate on the scriptures daily.
స్నేహితులారా, ప్రతిరోజు మనం వాక్యం ధ్యానం చేయాలి, అది condition.
And next comes observe. O means observe. We should observe our day-to-day activities, what we do, how we live in this life.
Oh soap తర్వాత ఓ అబ్జర్వ్ చేయడం, పరిశీలించడం. మనం ఎలా జీవిస్తున్నాం, ప్రభువుకి ఎలాగ అనుగుణంగా ఉన్నాం, ప్రభువుకి వ్యతిరేకంగా జీవిస్తున్నామా, ఆయనలో నడుస్తున్నామా, ఆయనతో, అది పరిశీలించాలి. ఓ అంటే.
A means apply. We need to apply the word as the scripture in our life.
ఏ అంటే అప్లికేషన్, అంటే ఆ వాక్యాన్ని మన జీవితంలో అన్వయించబడుతుందా, అది అప్లికబుల్గా ఉందా మనకి, అంటే వాక్య ప్రకారం నువ్వు నడుస్తున్నావా, లేకపోతే వాక్యం విని అద్దము చూసుకొని సహజ ముఖాన్ని తిరిగి పక్కకి వెళ్ళి మర్చిపోయేటట్లు ఉంటున్నావా.
P means prayer.
పి అంటే ప్రార్థన. సోప్లో పి ఆఖరి అక్షరం పి అంటే prayer.
Are you praying every day?
ప్రతిరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నావా?
If you are not praying every day, that means the word of God is not in you.
నీవు రోజు ప్రార్థన చేయకపోతే దేవుని వాక్యం నీలో ఆ స్క్రిప్చర్ లేనట్లే.
If the scripture is in you, you will automatically pray every day by observing your life.
ఒకవేళ వాక్యం నీలో ఉంటే ప్రతిదినం నువ్వు ప్రార్థిస్తావు, అబ్జర్వ్ చేసుకుంటావు, నీ జీవితాన్ని పరిశీలన చేసుకుంటూ నువ్వు నడవగలుగుతావు.
So my dear friends, today observe your life and apply the scriptures in your life and automatically pray to God to help you to live this life.
ఈరోజు స్నేహితులారా, వాక్యం చదువుకొని ప్రతిరోజు పరిశీలించుకొని అది నీకు అప్లై చేసుకుంటూ వాక్యం ప్రార్థన చేసుకుంటే దేవుడు వాక్యం ద్వారా నీతో మాట్లాడతాడు. నువ్వు దేవునితో మాట్లాడొచ్చు, సులభంగా నీకు అర్థమవుతుంది, ప్రార్థన జీవితం నడుస్తుంది.
He will help you to overcome every sin, every trouble and every temptation that you face every day.
ఆయన నీకు సహాయం చేస్తాడు. ప్రతి దినము నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి శోధన నుంచి, ఇబ్బందుల కష్టాల నుంచి ఆయన విడుదల చేస్తాడు.
I will pray the same for you.
అదే విషయంలో నేను కూడా మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను, చేస్తాను.
Praise the Lord.
Praise the Lord. దేవుని స్తోత్రం కలుగునగాక. ఆమేన్. Praise the lord. సర్వశక్తుని యొక్క అద్భుత కార్యమైన ఈ కార్యక్రమానికి మరొకసారి ప్రభు దయ వల్ల మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మీరు చేసే ప్రార్థన, మనం కలిసి ప్రభుతో ఏకాంతంగా మీరు చేస్తున్న ప్రార్థనలు ఫలించేటట్లు దేవుడు దీవిస్తున్నాడు. నా పరిచర్యలో ఫోన్ చేసి చెప్తున్నారు, అద్భుతం చేస్తున్నారు దేవుడని. అందుకు ప్రభు అయిన యేసుక్రీస్తుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మనిషి ఏమీ లేదు, కేవలం వట్టి మట్టి మాత్రమే. ప్రభు అయిన యేసు తన పరిశుద్ధాత్మ శక్తిని నింపి ఆయన అధికారమునకు మనం ఒప్పుకున్నప్పుడు మన జీవితాల్లో అద్భుతాలు చేసే తండ్రి ఆయన. మీకు అందరికీ కూడా మరొకసారి యేసుక్రీస్తు నామమున శుభ అభివందనలు తెలియజేస్తున్నాను. ఎన్ని ఆటంకంబులున్నను, ఎన్ని భయములు కలిగినా అన్ని పోవును, నీవు నాకడ ఉన్న నిజమిది రక్షక. జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదు నంటిని, నీవు నాతో ఉండి ధైర్యము ఇచ్చి నడుపుము రక్షక. నేత్రములు మిరు మిట్లు గొలిపిడి చిత్ర దృశ్యము లున్నను, శత్రువగు సాతాను గెల్వను, చాలు నీ కృప రక్షక. జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని.
ప్రియులారా, నేటి ధ్యానాంశం దేవుడిచ్చిన ఆలోచన బట్టి, ప్రభు మాట్లాడిన మాటలను బట్టి మత్తయి సువార్త 23వ అధ్యాయము, అలాగే లూకా సువార్త 11వ అధ్యాయములో ప్రభువు కొన్ని మాటలు మనకి ఈ సందర్భంగా మనకి కావలసిన సమాచారం ఆయన పరిశుద్ధాత్ముడు తెలియజేశాడు. దానిలో భాగంగా తన్ను తాను హెచ్చించుకునేవాడు తగ్గించబడును, తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడనని వాక్యం సెలవిస్తుంది. ఈ లోకంలో ప్రభువారు ఉన్నప్పుడు మాట్లాడినప్పుడు మాటలు ఇవి. మనల్ని మనం హెచ్చించుకుంటే ఆయన మనల్ని తగ్గిస్తారని వాక్యం సెలవిస్తున్నారు. దేవుని గ్రంథంలో మనం చెప్పినట్లు యేసు ప్రభువే మనకి సాదృశ్యం. యేసు ప్రభువారు సిలువ మీద కూడా ఎంతగానో తగ్గించుకొని ఆయన మరణమవుతున్న ముందు కూడా తండ్రి వీరేం చేస్తున్నారో వీరు ఎరుగురు కనుక వీరిని క్షమించమని అక్కడ వాక్యం సెలవిస్తుంది. అంతేకాక సిలువకు ముందు ఆయన వెళ్ళినప్పుడు ఒక తువాలు తీసుకొని శిష్యుల పాదాలన్నీ కూడా ఆయన కడిగి అక్కడ ఆయన ఎంతగానో తగ్గించుకునే స్వభావం కనబడుతుంది. మరి ఇదే పరిస్థితిలో చూస్తుంటే మరియ కూడా ఉదాహరణలో యేసు ప్రభు గారి దగ్గర ఎంతగానో నీ దీనురాలునని తగ్గించుకొని తను బ్రతిమలాడినట్టుగా మనం చూస్తున్నాం. ఈ సాదృశ్యంలో మనం ఈ లోకంలో జీవిస్తున్నప్పుడు కొన్ని విషయాల్లో హెచ్చవలసి ఉన్నది, కానీ అన్ని విషయాల్లో కూడా తగ్గించబడమే మంచిదని యేసు ప్రభు వారు సెలవిస్తున్నారు. మనకి సందర్భానుసారము యేసు ప్రభు వారు చెప్పిన మాటలో లూకా సువార్తలో, మీరు ఎక్కడైనా ఒక విందునకు ఆహ్వానించబడినప్పుడు అగ్రపీఠం మీదకి వెళ్ళి కూర్చోకండి, ముందుగా మీరు ఆ విందులో వెనుక భాగం వెళ్ళి కూర్చొని ఉంటే ఆ విందు యజమాని మీ దగ్గరికి వచ్చి అయ్యో మీరు ఎక్కడుండిపోయారు ఏంటి రండి అని తీసుకెళ్ళడం మీకు ఘనం అన్నారు. అంతేకాని మీరు అగ్రపీఠం దగ్గర కూర్చున్నప్పుడు అతను వచ్చి ఇంకా మీకంటే పెద్దవాళ్ళు వచ్చారు దయచేసి రండి అని ఆయన మిమ్మల్ని కొంచెం వెనక్కి వెళ్ళండి అంటే మీకు ఎంత బాధాకరంగా ఉంటుంది. ఇది నాకు చాలా ఇష్టమైనటువంటి సంఘటన బైబిల్లో. దేవుడు ఈ విధంగా మనల్ని తగ్గించుకోమనే అవసరార్థారం చెప్పారు తప్ప హెచ్చించుకోమని ఎక్కడా లేఖనాల్లో లేదు. అది ఉదాహరణగా ఆ సిలువ సందర్భాల్లో కూడా యేసు ప్రభువారి దగ్గరికి వచ్చి ఆ చెవి తెగరనట్టున్నప్పుడు ప్రభువారు ఆ చెవిని అతికించి మరలా ఇక్కడ గొడవ జరగడానికి వీలు లేదు, నన్నే వెతుకుతున్నారు మీరు రండి అని చెప్పాను. అంతేకాని ఈ రోజుల్లో జరుగుతున్న సంఘటనలు బట్టి పదండి మనల్ని అంటున్నారని ఒక బ్యాచ్ తయారు చేసి అందరూ వెళ్ళి పదండి వాళ్ళ మీద యుద్ధం చేద్దాం అన్న సంఘటన అక్కడ ఎక్కడా జరగలేదు. ఈరోజు సంఘటనలో తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడని వాక్యం సెలవిస్తూ మనకి ఎన్నో విషయాలు తెలియజేస్తున్నాయి. దావీదు కూడా అనేక విషయాల్లో ఆయన తగ్గించుకొని ప్రభువు దగ్గర సన్నిహితంగా ఉంటూ, స్నేహితుడిగా ఉంటూ వెలిగి ప్రభుతో ఎంత సన్నిహితం అంటే, అక్కడ ఫిలిష్తీయులు దండి వచ్చినప్పుడు 2వ సమూయేలు గ్రంథం 5వ అధ్యాయం 23వ వచనం దగ్గర దండెత్తి వస్తున్నారు, నేను వారిని కలుసుకుంటే వారిని జయం పొందునా అని ఆయన అడిగినప్పుడు ఆయన ఇప్పుడు వద్దని ఆయన ఆపి, నువ్వు కంబళ చెట్టు దగ్గరికి వెళ్ళు, అక్కడ కంబళ చెట్టు సవ్వడి నేను మీకు వినిపిస్తాను, అప్పుడు దేవుని యొక్క శక్తి అక్కడ ఏం చేస్తుంది అని ఆయన సెలవిచ్చినప్పుడు దావీదు యెహోవా తండ్రి చెప్పినట్లే వెళ్ళి ఆ సవ్వడి విన్నబడినప్పుడు కంబళ చెట్టు దగ్గర అప్పుడు ఫిలిష్తీయులు దండును నువ్వు తరిమెదవని చుట్టూ తిరిగి రమ్మని అక్కడ చెప్పినట్టు గమనించాం. ఎవరైతే తను తాను తగ్గించుకొని దేవునిలో ఉంటారో, దేవుని యొక్క విచారణ చేసినప్పుడు ఆయన ఖచ్చితంగా వారికి జవాబిస్తారు. దీనికి ఉదాహరణ ఇదే. దేవుని యొక్క చిత్తంలో మనం ఉన్నప్పుడు, దేవునితో నువ్వు నడవాలనుకున్నప్పుడు నిన్ను నువ్వు తగ్గించుకొని వెళ్ళవలసిందే. ఆ సందర్భంలో అదే కాక దావీదు దేవుని మీద అనేక విషయాల్లో మరి కీర్తనలు పాడి దేవుని స్తుతిస్తుండడం వల్ల ఆయన ఆ యొక్క గొలియాతును కూడా ఎదుర్కోవడానికి 3 రాళ్లతో పరిశుద్ధాత్మ శక్తి ఆయన నింపి సింహమును ఎలుగుబంటును కూడా నేను ఎదుర్కొన్నానని అక్కడ రాజునకు సాక్ష్యం ఇచ్చి ఆ గొలియాతును ఎదుర్కొని అక్కడ జయం పొందడం మనం చూస్తాం. Move on brother, move on sister, this is the moving day. Move a little further, takes a hand for Jesus. Move on brother, move on, the move is on, praise the Lord, move is on, the move is on, praise God, the move is on. I'm here in the rustle in the mulberry tree. I know, I know, I know, the move is on. I am your rustle in the mulberry tree. I know, I know, I know, the move is on. Move on, brother, move on, sister, the servant of God. Move on. ధైర్యంగా మూవ్ అవ్వండి, దేవుని దగ్గర తగ్గించుకోండి, ప్రార్థన చేయండి, ఆయన మీతో వస్తారు. You are here the rustle in the mulberry tree దగ్గర ఆ సౌండ్ విని దేవుడు మూవ్ ఆన్ అని చెప్తుంటే మనం ఈ రోజుల్లో మనం ఇంకా భయపడొద్దు. దేవుడు మనతో ఉన్నాడు. నిన్ను తగ్గించుకో. నీ కాలింగ్ దేవుని రాజ్యాన్ని ప్రకటించడానికే తప్ప దేవుని రాజ్యం వివాదాలు పెట్టుకొని లేకపోతే ఏవో గొడవలు చేసుకోవడానికి కాదు మన కాలింగ్. నువ్వు you are a model, role model to the all అని ఒక దైవజనుడు అంటాడు. You are a open book to the public అంటాడు. Everybody want to read your life and history. ప్రతి ఓడు నీ జీవితాన్ని చూడడానికి ఈరోజు సిద్ధపడుతున్న పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు పరిశుద్ధాత్మను పొంది నీవు దేవుని ఆత్మతో ఉంటే దేవదూతలు నీకు వాక్యంలో ఒక మాట చెప్పారు, ఆయన నీ పాదముకు రాయి తగులకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటారంట. నువ్వు సింహంలో నాగుపాములను తొక్కేదు, కొదమ సింహాల భుజంగములు అనగదొక్కేదు అని వాక్యం సార్.
ఈ చిత్త ప్రకారం నువ్వు నడవాలి. ప్రభుత్వం మనం ఈరోజు దేవుడు ఇచ్చిన థాట్ ఏంటంటే, దేవుల్లో నువ్వు ఉండి దేవుల్లో బలపడితే ఆయన నిన్ను పైకి లేపుతారు, ఆయన నిన్ను ఆశీర్వదిస్తారు. ఒకసారి నేను ప్రార్థన చేస్తున్నప్పుడు ఫోన్స్ వచ్చినాయి. ఆ ఫోన్స్లో కొంచెం నిద్ర పట్టట్లేదని, దెయ్యాలు వస్తున్నాయని, కళ్ళు వస్తున్నాయని, డిస్టర్బ్స్ అవుతున్నాయని చెప్తున్నాను. ఆ సమయంలో నేను ఫోన్ తీసి ప్రేయర్ చేశాను, అయింది. కానీ ఆ మర్నాడు అతనితో నేను మాట చెప్పాను, నువ్వు సిద్ధంగా ఉండాలి. పాస్టర్ గారు ప్రేయర్ చేస్తారనో, లేదా ఇంకో దైవజనుడు ప్రార్థన చేస్తాడేమో, లేకపోతే నాకు ఇది అవుతట్లేదు, నేనే మరి కష్టంగా ఉంది ప్రార్థన చేస్తానని అలాగా నువ్వు ఆలోచించొద్దు. నీకు నువ్వు నేర్చుకోవాలి. నువ్వు మోకాళ్ళలో నువ్వు మెలకువగా ఉండి నువ్వు ప్రార్థన చేసుకోవాలి. నువ్వు మెలకువగా ఉండి దేవుడి కొరకు పాటుపడి ప్రార్థనలో నువ్వు జీవించాలి. ప్రార్థనా జీవితం నువ్వు కలిగి ఉంటే నువ్వు ఎవరికి ఫోన్ చేసుకునే అవసరం లేదు. ఫోన్ చెయ్యొద్దని చెప్పట్లేదు, చెయ్యొచ్చు. కానీ ఏ మిడ్ నైట్ టైంలోనో ఏ టైంలో పాస్టర్ గారిని లేపి నాకు ఇబ్బందిగా ఉంది చెయ్యండి అంటే వాళ్ళు రారు. ఈలోగా డెవిల్ వచ్చి డిస్టర్బ్ చేసి నీ కోటింగ్ అయిపోద్ది. వాడు నిన్ను ఎదుర్కోకుండా ఉండడానికి నువ్వు సిద్ధపడి నువ్వు మెలకువగా ప్రార్థన చేస్తే వాడిని నువ్వు అపవాదిని ఎదిరించి వాడిని మీ యొద్ద నుండి పారిపోవును. అది శక్తిమంతుడు. అందుకే మెలకువగా ఉండి ప్రార్థన చేయమన్నాడు. మీ అపవాది రెండో పేతురుల గ్రంథంలో ఒక మాట ఉంది, అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని తిరుగులాడుచున్న ఈ రోజుల్లో దేవుడిచ్చిన థాట్లో బయటికి వెళ్తేనేమో సింహం ఎదురైనట్టు, గోడ మీద చేస్తే పాము కరిచినట్టు ఉండి అంత్య దినాల్లో మనం వెళ్ళిపోతున్నామేమో. శోధన వస్తుంది, ఇబ్బందులు వస్తాయి, ఆర్థిక బాధలు వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి. కానీ తప్పించుకోవడానికి మార్గం కూడా ఆయన తెరుస్తాడు. రెండో కొరింథీ పత్రిక. ఆమేన్. ఆ తప్పించుకునే మార్గం నీకు ఎప్పుడు వస్తుందంటే నిన్ను తగ్గించుకొని ప్రభువులో పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలి. ఈరోజు ఒక ఉదాహరణ నేను చెప్తాను. రక్తస్రావం గల స్త్రీ వచ్చే ధ్యానిస్తే డాక్టర్లు మందులు ఇచ్చారు, చాలా స్తోత్రం, దేవుడే డాక్టర్లు సృష్టించాడు, మందులు ఇచ్చాడు, మనం మందులు వాడాలి, వాడకంట ఉండదు. కానీ ఆ మందులు వాడుతున్నది న్యాచురల్గా స్టేజ్, అది ఫిజికల్గా మనం మందు వేసుకుంటే స్వస్థపడుతున్నాం. కానీ స్పిరిచువల్ ఇమేజ్ ఒకటి ఉంది, ఆత్మీయ సంబంధమైన విషయంలో అది దేవుని పని. అది దీనికి సాదృశ్యం ఏం చెప్పిందంటే, ఆవిడ ఎన్నో వైద్యుల దగ్గర తిరిగి తిప్పలు పడి తనకున్న సంపాదన అంతా వ్యయం చేసుకొని ఇక తనకి అవ్వదు అనే పరిస్థితుల్లో పరమ వైద్యుడు అటు వెళ్తున్నాడని విని పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆయన వస్త్రపు చెంగు ముట్టింది. ఇక్కడ రెండు విషయాలు చెప్తాను, physical, natural, spiritual, super natural, super spiritual. ఆ స్థాయికి మనం వెళ్ళాలండి. ఈరోజు ప్రోగ్రాం సారాంశం అదే. దేవుని వద్దకు రావాలి అంటే తగ్గించుకోవాలి. ఒక దైవజనుడి గురించి నేను చెప్పలేను, కానీ అతను ఎవరో మీ అందరికీ తెలుసు.
సేవకు వెళ్ళిన అతను ఒక గృహస్థురాలు పిలిచి, భోంచేయి బాబు, సమయం అయిందని అన్నము పప్పుచారు పెడితే, ఆ సేవకుడు భోంచేద్దామని కూర్చుంటే ఆ యజమాని వచ్చి, బాగా ఉన్నావు కదా, ఏదైనా పని చేసుకోవచ్చు కదా అని. అంటే అతను తెలియదు దేవుని రాజ్యాన్ని కట్టడానికి నువ్వు వచ్చావని నీ పిలుపు అది అతనికి తెలియదు కదా. You are coming to this world to preach the kingdom of God. దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాం మనం. ఆయన అన్నంలో ఉమ్మి వేస్తే ఆ ఉమ్మి పక్కకి తీసి అతను వదిలేదు, తినేసి ప్రార్థన చేసి వెళ్ళిపోయాడు అక్కడ. ఈ సందర్భంలో అదే మనకు జరిగితే ఎవడురా నువ్వు నన్ను కొట్టడానికి అని ప్లేట్ అటు ఇసిరి తిరిగేసి తన్నే రోజుల్లోకి రావద్దు, రాకూడదు. ఒక పాస్టర్ ఒకడెవడో నిన్ను విమర్శిస్తే ప్రభువుకి అప్పగించు, నువ్వు మళ్ళీ వాడి మీద ఎందుకు మనం ఇచ్చేయాలా? అదే తగ్గించుకునే దేవుడి స్వభావము. దేవుడు అదే మనకు చూపిస్తున్నాడు. ఎప్పుడైతే నువ్వు తగ్గించుకున్నావో దేవుడు నీ పక్షాన పోరాడతాడు అక్కడ. దేవుడు నీ తరపున నిలబడతాడు. దేవుడే నీ పక్షం అంతా, నీకు విరోధి ఎవడని అన్నాడు. ఆ మట్టుకైతే బ్రతుకుడు క్రీస్తే, చావైతే లాభం అన్నారు అపోస్తలుడైన పౌలు. అది మనము ఎప్పుడు కూడా మర్చిపోనకుండా ఉండాలి మనం. మరొక మాట, నీవు తగ్గించుకునే స్వభావం నీకు ఎలా వస్తుందంటే నీ మోకాళ్ళ అనుభవంలో వస్తుంది, నీ ప్రార్థనా జీవితంలో వస్తుంది. ఎంతసేపు వాక్యం చదువుతున్నావు, ఎంతసేపు దేవునికి ప్రార్థన చేస్తున్నావు, ఎంతసేపు నీ కుటుంబ ప్రార్థనలో నీవు గడుపుతున్నావు. మలాకి గ్రంథంలో మాట, చక్కటి మాట, యెహోవా యందు భయభక్తులు కలవారు చుట్టూ కూర్చుని వారు మాట్లాడుకొని చుండగా యెహోవా ఆలకించెను. నీ మాటలు, నీ ధ్యానం ఎలా ఉన్నాయి? ఇతరుల మీద ఇతరుల కొరకు మాట్లాడి టైం వేస్ట్ చేస్తున్నారా? లేకపోతే దేవుని విషయంలో దేవునికి కావాలని చెప్పి ఏ విధంగా దేవుణ్ణి పొందుకోవాలి, ఎలా ఉంటే మన జీవితాలు స్థిరపడతాయని ఆలోచనలో మనం ఉన్నామా? ఈరోజు ఒకసారి గ్రహించుకొని మనం ముందుకు వెళ్దామని ఆశిస్తున్నాను. దేవుడు తన సమీపమందు ఉన్న ఆ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా సందర్శించి స్వస్థపరుస్తూ, తిడుతున్న వాళ్ళు ఏదైనా సరే ఆయన సహిస్తూ క్షమిస్తూ దేవుని రాజ్యాన్ని కట్టి మనకు అప్పగించి వెళ్ళారు. ఈ కమిషన్ మనం పూర్తి చేయాలి. అందరూ నీలో క్రీస్తుని చూడాలి, ఆత్మతో నిండాలి. అది అందరూ నాలో క్రీస్తుని చూడ, ఆత్మతో నన్ను నింపుము దేవా అంటాడు. ఆ యొక్క పరిశుద్ధాత్మ శక్తి నువ్వు పొందినప్పుడు నీకు కృపా వరాలు వస్తాయి, ఫలములు వస్తాయి నీకు. మన జీవితాల్లో ఆత్మ ఫలాలు ఉన్నాయా?
ఎన్ని ఫలాలు నువ్వు అనుభవిస్తున్నావు? ఆయన వస్తారు, వచ్చి ఆత్మఫలాలు కోసుకొని తింటారు. నీలో ఆత్మఫలాలు ఫలిస్తే, నీవు నీ జీవితంలో ఆ వరాలు వికసిస్తే అద్భుతాలు జరిగిపోతాయి. బుద్ధివాక్యం నీలో ఉందా? జ్ఞానవాక్యం అద్భుతాలు చేయ శక్తి ఇస్తానంటాడు. మరి ఆత్మల వివేచన వరం, ఏ టైప్ ఆఫ్ ఆత్మ నీ గృహంలో ప్రవేశిస్తుంది, ఏ యొక్క రకం ఆత్మ ఆ బిడ్డను ఆవహించింది, దెయ్యపాత్మ, పరిశుద్ధాత్మ అని. భాషలు మాట్లాడతావు, భాషలకు అర్థాలు చెప్తాను, నువ్వు ప్రవచనం చెప్తావు, ప్రవచన వరం నీకు దేవుడు ఇస్తానన్నాడు. ఆ విశ్వాసం అనే డాల్ నీలో, విశ్వాసం కలిగి జీవించాలి మనం. కుష్ఠరోగులు 10 మంది వచ్చి మీరు శుద్ధులు అవుతారు పొండ్రా అన్నాడు ఆయన. వాళ్ళు నడుచుకొని వెళ్ళిపోయారు అంతే. యేసు ప్రభువుని అడగలేదు మళ్ళీ, ఏంటి ఈ మాట చెప్పేశాడు, ఎలా జరుగుతుంది ఏం, వాళ్ళు వెళ్ళిపోతుంటే వెళుతుండగా వాళ్ళు శుద్ధులయ్యి అన్నాడు. ఆమేన్. ప్రభువు మాటకి మనం తలవగ్గి, ప్రభువు మాటకి మనం ఆలోచన చేసి, ప్రభువా నీవు శక్తిమంతుడివి అనే విశ్వాసం నీలో కలిగి ఉండాలి. కుటుంబంలో అస్వస్థ వ్యాధి బలహీనతలు ఉంటూ కూడా నువ్వు దేవునికి మొరపెట్టి ప్రార్థన చేయకుండా నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు జీవిస్తే కుటుంబంలో కానీ నీ జీవితంలో కానీ అద్భుతం జరగదు. నీ జీవితంలో అద్భుతం జరగాలంటే నీవు ఆయన దగ్గరికి రండి, ఆయన మన దగ్గరికి రండి అంటున్నాడు. ఈరోజు చాలా మనం ఆలోచిస్తుంది ఏంటంటే డబ్బు మీద నేడో రేపో ఎక్కడికో ప్రయాణం చేసి లాభము సంపాదించుకుని వారులారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు, మీ జీవం ఏపాటిది, మీరు ఇంతలో కనబడి అంతలో మాయమైపోవటం ఆవిరి వంటి వేర అంటాడు యాకోబు పత్రికలో. అందువల్ల ఆ దేవుడి దగ్గర మిమ్మల్ని మీరు తగ్గించుకోండి. దేవుని అందుకే అంటాడు, అహంకారులను ఎదిరించి దీనులకు దేవుడు కృపనిస్తాడు. బానిస పిల్ల మాటలు నమ్మి అన్యుడైన నయమాను అప్పుడే మార్పు నొందేనోయి, లోకాశ గేహజీకి లోటు తెచ్చేనోయి, బహుకుష్టు తెచ్చేనోయి, రేయింబవళ్ళలో వెళ్ళేటి త్రోవలో యేసయ్య ఎలా మరతువు, అయ్యయ్యో క్షణంబులో లోకంబు విడుతువు, సొదొమ గొమొర్రా చోద్యము చూడ అంటాడు. అక్కడ లోకాశతో ఆ లోతు భార్య వెనక్కి తిరిగి ఉప్పు స్తంభం అయిపోయాడు. ఈ విషయాల్లో మనం చూస్తున్నప్పుడు మనకి జీవితం క్షణభంగురం, నేడో రేపో తెలియదు. కానీ నేను ఇస్తున్న ఈ హెచ్చరికలు ఏంటంటే, ఏదో అంత్యకాల సువర్తమానాలని నేను బోర్డు పెట్టలా. నిన్ను తగ్గించుకొని నువ్వు దేవుడి యందు బలపడి దేవుని ఆత్మను పొందితే నీకు ఇది జరుగుతుంది. ఒక దైవజనుడు ఇవాళ మాట్లాడుతూ పరిశుద్ధాత్మను పొందితేనే యేసు ప్రభువును నువ్వు చూడగలవు అని చెప్పాడు ఆయన. If you fill with the Holy Spirit, గాడ్ చూడగలవా? I saw God అన్నాడు ఆయన డైరెక్ట్గా. 7 years చూశాను అన్నాడు ఆయన. డాక్టర్ జీజిఎస్ దినకరన్ గారు ఎలా చూశారు అంటున్నాడు? పరిశుద్ధాత్మను పొందాను అంటున్నాడు. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారంటున్నారు. హృదయ శుద్ధి లేకపోతే నువ్వు దేవుని చూడలేవు, నువ్వు ఏ పని చేయలేవు. అసూయ, కలహము, గర్వము నీలో నిండి ఉంటే హృదయ శుద్ధి ఎట్లా వస్తుంది? అందుకే కుష్టు తెచ్చిందంటే యిర్మీయా గ్రంథంలో నీ కుష్టు అంటే శరీరానికి, నీ హృదయానికి కూడా కుష్టు పట్టింది అంటాడు. Your heart అంటే ఏంటనమాట, నీ మనసు మారాలి. ఈరోజు ఎంతమంది విమర్శ చేస్తున్నా అంటే లస్ట్, కామపు ఆలోచనలు, ఫార్నికేషన్, వ్యభిచార తలంపులు, ఇవి మనుషుల్ని కృంగదీసి సాతాను సంబంధమైన విషయాలకి లాక్కుపోతున్నాడు. దేవునిలోకి వచ్చి పరిశుద్ధాత్మను నువ్వు పొంది అద్భుతం చూడాలని నువ్వు అనుకుంటే, ఆ హృదయ శుద్ధి నువ్వు కలిగి ఉంటే దేవుని చూస్తా. నాతో ఒక హైందవ సోదరుడితో నేను మాట్లాడుతూ సరదాగా అన్నాను, బ్రదర్ మీ చెప్పిందే మాది ఉంది, చిత్తశుద్ధి లేని పూజ ఏంటి, అలాగే హృదయశుద్ధి లేకుండా దేవుణ్ణి ఎలా చూస్తారంటే ఆయన కరెక్ట్ బ్రదర్ అన్నాడు. అలాగే సహోదరులు ఐక్యత కలిగి ఒకరికొకరు కలిసి మెలిసి వారిని మనం గౌరవించుకుంటూ, అపొస్తలుడైన పౌలు ఏం చెప్పాడు? ఒకరినొకరు క్షమిస్తూ ఒకరినొకరు సహిస్తూ మీ జీవిత ప్రయాణానికి ఆటంకం లేకుండా వెళ్ళమని. దీనికి చిన్న సూత్రమే నేను చెప్పాను. తను తాను తగ్గించుకునేవాడు ఎప్పుడు కూడా హెచ్చింపబడతాడు, తను తాను హెచ్చించుకునేవాడు తగ్గి. ఒక చిన్న స్టోరీ ఒకసారి ఇక్కడ కాదు, ఒక విదేశీయుడు చెప్పిన సూత్రం నేను చూశాను. రెండు పొట్టేళ్ళు వంతెన మీద వడిగా వస్తున్నాయి. పొట్టేళ్ళు ఏంటంటే రెండు గుద్దుకొని చచ్చిపోవడం లేకపోతే ఎవడో పడిపోవడం చేసే సంతతి అది వాళ్ళ జనరేషన్ పొట్టు. కానీ అందరూ చూస్తున్నారు, రెండు పొట్టేళ్ళు పరిగెట్టుకొని వస్తున్నాయి, ఏం జరుగుతుందిరా, రెండు ఢీకొంటాయేమో, పెద్ద ప్రమాదం జరిగిపోద్దేమో అనుకునే సమయంలో అందరూ ఆలోచన చూస్తే ఇతరు కూడా చూస్తుంటే ఒక పొట్టేలు పరిగెట్టి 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 పరిగెట్టుకుంటూ వచ్చి మోకాళ్ళ మీద కిందకు వంగి పడిపోయింది. ఈ వస్తున్న పొట్టేలు దాని మించి ఎగిరి అవతల. జంతుజాలంలోనే ఈ సీక్వెన్స్ కనబడితే మనుషుల్లో లేదు, జంతువుల్లో ఎన్నో ప్రేమలు, ఎంతో కలిసి కట్టుకోవడం మనం చూస్తున్నాం. మానవులైన మనం మరి ఎలాగ జీవిస్తున్నామని ఆలోచన చేయండి ఒకసారి. మాటలు లేని మృగాలు అవి మంచిగా మనతో కలిసి ఉంటాయి, సింహాలు కూడా లోబడతాయి. మాటలు మనం నేర్చుకొని ఎన్నో విషయాల్లో అద్భుతాలు చేస్తూ చివరికి చంద్రమండలం మీదకి వెళ్ళిపోయే శక్తి సాధించాడు మనుషుడు.
పూర్వకాలం ఎద్దుల బండ్లు, గుర్రాలు, ప్రయాణ సాధనాలు ఇవే. ఎవడో యాక్సిడెంట్లో ఎక్కడా చనిపోయినట్టు కనబడలే. స్పీడ్ రైళ్ళు, స్పీడ్ విమానాలు రకరకాలు కనిపెట్టి, he invented the hitech technology కనిపెట్టి చివరికి మరణాన్ని కొని తెచ్చుకున్నట్టు కనపడుతుంది చూస్తుంటే మనం. ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఈ మధ్యన కొత్తగా వచ్చింది. ఎంతవరకు వచ్చేసిందంటే బైబిల్ చదవడం మానేసి నీకు కావాల్సిన వాక్యం నెట్లో తట్ట చూసుకొని స్థితి. నో, ఈ అట్ట నుంచి ఆ అట్ట వరకు బైబిల్ చదవండి. చదివితే నీ జీవితంలో అద్భుతం జరిగిపోద్ది. ఈరోజు నేను రాసుకోండి డైరీలో, David Raju చెప్తాను. ఈరోజు తారీఖు వేసుకోండి, బైబిల్ పూర్తిగా చదవండి, అట్ట వరకు వెళ్ళండి, క్షుణ్ణంగా చదవండి, టిక్ పెట్టుకొని నీ గురించి ఏం అందులో చెప్పబడింది, ఏం రాశారు చూడండి. The word of God, it is powerful. ఆ పూర్తి చేసే సమయానికి నువ్వు ఏదైతే అనుకున్నావో అది నీ జీవితంలో నెరవేరకపోతే నేను ఎక్కడున్నానో ఫోన్ నెంబర్ ఉంది, వచ్చి నన్ను అడగండి, ఫిల్ట్ పట్టుకు అడగండి, పర్వాలేదు. The word of God ఉండాలి. Is a name. ప్రతిసారి ఆయన నామాన్ని నువ్వు జపించాలి. ఏ అర్ధరాత్రి 3 గంటలకు కడుపు నొప్పితో లేకపోతే ఏదో లేకపోతే తలనొప్పితోనో లేచిపోతావు. జ్వరం వచ్చి చంటి పిల్లలు లేపేస్తారు. పిల్లలు ఉన్న గృహాల్లో ఎవరు వస్తారు అప్పుడు? నువ్వు మోకాళ్ళు వేసి నువ్వు ప్రార్థన చేస్తా ఆ దుష్ట శక్తులు. His name, his word very important. His blood. ఆయన రక్తాన్ని ద్వారబంధాల దగ్గర పెట్టినప్పుడు శోధకుడు వెళ్ళిపోయాడు. అలాగే వాక్యం నువ్వు గుమ్మం దగ్గర రాసుకోవాలి. అక్కడ రాయడం కాదు, నీ హృదయంలో ఉండాలి. ఎదుట పాపం చేయకూడదు, నా హృదయంలో వాక్యం is word. ఆయన నామం గొప్పది. పరిశుద్ధాత్మ పొందాలి. ఆమేన్. మూడు భక్తితో అడగాలి, ప్రభువా నన్ను దీవించంటే ఏమీ లేదు, స్ప్లిట్ సెకండ్ ఆయన నింపుతాడు. తగ్గించుకో, హృదయశుద్ధి కలిగి ఉండు, దేవుని ఆత్మను పొంది నువ్వు ప్రార్థనా జీవితం గడుపు, అద్భుతం నీలో జరుగుతుంది. అటు కృప దేవుడు మీకు ఇష్టలాగిన నేను ప్రార్థన చేస్తాను. ప్రేమల తండ్రి, కృపల ప్రభువా, ఇచ్చిన ఆలోచనలు, మీరు మాట్లాడే విధానము నీకు వందనాలు. నీ బూరగా నిలబడ్డాను ప్రభువా. ఒక మట్టి బొమ్మలు మేము, పనిముట్టు సాధనాలు అంతే. పనికిరాని పాత్రల్లో ఉన్నాం ప్రభువా నాయన, పనికొచ్చే పాత్రలుగా వాడుకోండి. ఈ చూస్తున్న ఈ ప్రోగ్రాంలో ప్రభువా తండ్రి, బలహీనమైన అన్నారు, హార్ట్ పేషెంట్స్ని చూపిస్తున్నారు ప్రభువా, నీ పవర్ రిలీజ్ చేయండి. హోలీ స్పిరిట్ మీ సన్నిధి కాంతి మాతో ప్రకాశింప చేయండి. చిల్లు సంచులు వేసినట్టు ధనం పోతుంది ప్రభు. అప్పుల బాధ ఉన్నారు, వారిని రక్షించండి, స్వస్థపరచండి. చంటి బిడ్డలు ఉన్న గృహాలు, మారు మనసు లేని బిడ్డలు నాయన అద్భుతం చేయండి. బాధలు రోగాల్లో ఉన్న వారికి విడుదల చేయండి. యూత్ని మీరు పట్టుకోండి, మంచి ఉద్యోగాలు ఇవ్వండి, వారి నూతన మనస్సు ఇవ్వండి ప్రభువా, మారు మనస్సు ఇవ్వండి. నూతన మనసు మారి స్టడీస్ మీద ఎక్కువ దృష్టి పెట్టి ఈ బిడ్డలు ఉన్నత స్థానాలకు వెళ్ళి నీకు మహింపరిచే బిడ్డలుగా వాడుకోండి ప్రభువా.
ఈ ప్రార్థన మీరు ఆలకించారు. గర్భిణీ స్త్రీని దర్శించండి తండ్రి నాయన. అంధకార శక్తుల్లో ఏ గృహాలు అవుతున్నాయో నజరేయుడైన యేసు నామమున రిలీజ్ చేస్తున్నాను ప్రభు. I sprinkle the blood of Jesus in the name of Jesus. మీ సన్నిధితో నింపి ప్రార్థన మీరు ఆలకించినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఈ చిత్తం మీద మరొకసారి తరుణంలో బిడ్డలతో నాయన వాక్యం పంచుకునే కృప నాకు ఇమ్మని, అంతవరకు నీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, వింటున్న ప్రతి బిడ్డని మీరు దీవించినందుకు, ఈ ప్రార్థన మీరు వినినందుకు, అలా చేస్తున్నందుకు నీకు వందనాలు చేస్తూ యేసుక్రీస్తు నామమున అడుగుతున్నాం పరమ ఆమేన్. Praise Lord. మీకు దేవుడు అద్భుతం చేసినప్పుడు ఒక ఫోన్ చేయండి.
Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday to you.